హాయ్ ఫ్రెండ్స్, మరణించిన వారు మన కలలో కనిపిస్తే అది దేనికి సంకేతం? మన బంధువులు, మిత్రులు, రక్త సంబంధికులు మరణిస్తే వారు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మన కలలోకి వచ్చే ఉంటారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఇలాంటి కలలు ఎందుకు వస్తాయి? ఒకవేళ మీకే గనక ఇలాంటి కలలు వస్తే వాటి గురించి భయపడవలసిన అవసరమే లేదు. హిందూ ధర్మశాస్త్రాల్లో ఈ కలల గురించిన ఒక శాస్త్రమే ఉంది. అదే స్వప్న శాస్త్రం. ఇందులో ప్రతి స్వప్నానికి సంబంధించిన పూర్తి జ్ఞానం లభిస్తుంది. ఈరోజు మరణించిన వారు మన కలలో కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాము. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. స్వప్న శాస్త్రంలో ప్రతి స్వప్నానికి ఒక విశేషం ఉంటుంది. అదే మన భవిష్యత్తులో ఏం జరగబోతుందో చెప్పగలుగుతుంది. స్వప్న శాస్త్రం ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందితే అదే వ్యక్తి మీ కలలో పూర్తిగా ఆరోగ్యంతో కనపడితే ఆ మరణించిన వ్యక్తి మనకిచ్చే సందేశం ఏమిటంటే అతని జన్మ వేరే మంచి స్థానంలో జరిగింది అని. ఇక మీరు నా గురించి బాధపడవద్దని దాని అర్థం. ఇలాంటి కలలు కనుక మీకు వస్తే ఇక మరణించిన వారి గురించి ఏమాత్రం కూడా ఆలోచించకుండా ముందుకు సాగిపోవాలి. ఇక రెండోది, ఒక వ్యక్తికి అకాల మృత్యువు సంభవిస్తే అతను మీ కలలో అనారోగ్యంతో కనపడితే దాని అర్థం ఆ మరణించిన వ్యక్తి మీతో తను ఏదో ఒక కోరిక చెప్పబోతున్నాడని అర్థం. మీరు దానిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అకాల మరణం సంభవించడం వల్ల ఆ వ్యక్తికి తీరని కోరిక ఏదో ఉండి ఉంటుంది. దానిని అతను పూర్తి చేయాలని అనుకున్నారు, కానీ ఆ కోరిక తీరకుండానే మరణించాడు. ఒకవేళ మీకే గనక అతని కోరిక గురించి ముందే తెలిస్తే దానిని తప్పకుండా పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. మీరు ఆ కోరికను తీరిస్తే ఆ మరణించిన వ్యక్తి ఆత్మ శాంతిస్తుంది. దానితో పాటు మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఒకవేళ మీకు అతని కోరిక గురించి ముందే తెలిస్తే మీరు ఆ కోరికను తీర్చగలిగే స్థితిలో ఉండి కూడా ఆ కోరికను మీరు తీర్చకపోతే అది మీపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక మూడవది, ఒకవేళ మీకు కలలో జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్టుగా కనబడితే దాని గురించి మీరు భయపడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే స్వప్న శాస్త్రం ప్రకారం జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్టుగా కనపడితే దాని అర్థం ఆ వ్యక్తి యొక్క ఆయుష్ ఇంకా పెరిగిందని అర్థం. ఇలాంటి కలలు దీర్ఘాయుష్ను సూచిస్తాయి. ఇక నాలుగోది, మరణించిన వారు మన కలలో కనిపిస్తారు, కానీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. వారు ఏం చెప్పాలనుకుంటున్నారో మనకు అర్థం కాదు. స్వప్న శాస్త్రం ప్రకారం ఇలాంటి స్వప్నాలు దేనికి సంకేతమంటే మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటే మనం ఏదైతే ఒక పని చెయ్యాలని ఆలోచిస్తున్నామో లేదా ప్రస్తుతం ఒక పనిని చేస్తున్నామో ఆ పని మంచిది కాదు అని వారు మనకి సంకేతాలను ఇస్తున్నారు. మనం వెంటనే ఆ పనిని ఆపేయాలి. ఒకవేళ మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటూనే మనల్ని ఆశీర్వదించి వెళ్ళిపోతే దీనికి సంకేతం మనం ఏదైతే పని చేస్తున్నామో లేదా ఆ పని గురించి ఆలోచిస్తున్నామో ఆ పనిలో మీకు 100కు 100% శుభం కలుగుతుందని, ఆ పనిని మీరు చెయ్యొచ్చని దాని అర్థం. ఒకవేళ మరణించిన వారు కలలో బాధపడుతూ కనిపిస్తే మీరు చేస్తున్న పని వారికి నచ్చలేదని అర్థం. మీరు వెంటనే ఆ పనిని మానుకోవాలి.
మన పూర్వీకులు మనకి ఏదైనా చెప్పాలి అనుకుంటే వారికి కలల ద్వారా మాత్రమే అనుకున్నది చెప్పగలరు. కానీ వారు చెప్పిన సంకేతాలను మనం పట్టించుకోకపోవడం వల్లే మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నాము. ఒక్కోసారి కలలో మరణించిన వారు కనిపించి ఏదో ఒక వస్తువును అడుగుతున్నట్లుగా సైగలు చేస్తారు. అది ఎలాగంటే, ఒక్కొక్కసారి బట్టలు లేకుండా కనిపిస్తారు, లేదా కాళ్ళకి చెప్పులు లేకుండా, లేదా ఆకలితో ఉన్నట్టుగా సైగలు చేస్తూ కనిపిస్తారు. అలా మీకు కనిపిస్తే స్వప్న శాస్త్రం ప్రకారం వారు ఏ వస్తువులైతే లేకుండా ఉంటారో వాటిని మిమ్మల్ని అడుగుతున్నారని అర్థం. అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే, వాళ్ళు ఆకలితో ఉన్నట్టుగా ఉంటే ఆ మరణించిన వారి పేరు మీద నలుగురికి అన్నదానం చేయాలి. లేదా వాళ్ళు అడిగిన వస్తువుల మీద పేద ప్రజలకి వారి పేరుని తలుచుకుంటూ మన సొంత వారికి ఇస్తున్నట్టుగా భావించి దానం చేయాలి. అలా చేసిన దానము నేరుగా వారికే చేరినట్టుగా భావించాలి. ఇలా చేయడం వల్ల పితృదేవతలు సంతోషించి ఆశీర్వదిస్తారు. స్వప్నశాస్త్రం ప్రకారం మరణించిన వ్యక్తి చాలా దూరంగా స్వర్గంలో ఉన్నట్టుగా కల్లో వస్తే దానికి సంకేతం వారికి మోక్షం లభించిందని, వారి గురించి ఇంకా చింతించవద్దని దానికి సంకేతం. ఒకవేళ మరణించిన వ్యక్తి ఇంకా తమ ఇంట్లో ఉన్నట్టుగానే కలలోకి వస్తే దాని అర్థం ఆ మరణించిన వారు మీపైన మీ ఇంటిపైన ఇంకా మోహాన్ని విడవలేదని అర్థం. వాళ్ళు ఇంకా ఇంట్లోనే ఉండాలనుకుంటున్నారని దానికి సంకేతం. ఒకవేళ మీకే గనక ఇలాంటి కలలు వస్తే అమావాస్య రోజు కుక్కలకి రొట్టెలు తినిపించాలి. విధి ప్రకారం పిండదానం చేయాలి. అలాగే వారి పేరు మీద అన్నదానం కూడా చేయాలి. హిందూ ధర్మ ప్రకారం పితృదేవతలు కూడా దేవతలే. వారు మరణించిన తర్వాత కూడా మన వంశాభివృద్ధి కోసం, మన ఉన్నతి కోసం మనల్ని ఆశీర్వదిస్తారు. ఎవరికైనా కలలో శవయాత్ర కనిపిస్తే దానికి సంకేతం అది ఏమాత్రం కూడా అశుభం కాదు. అలా కనిపిస్తే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని అర్థం. మరణించిన వారు కలలో కోపంగా కనిపిస్తే వారు మీ ద్వారా ఏదో ఒక పనిని చేయించాలని అనుకుంటున్నారని దాని అర్థం. స్వప్నశాస్త్రం ప్రకారం అతనికి తీరని కోరిక ఏదో మిగిలిపోయిందని, అది మీ ద్వారానే నెరవేర్చుకోవాలని వారు అనుకుంటున్నారు. ఒకవేళ మీకు అది తెలిస్తే నెరవేర్చాలి. ఎవరైనా మరణించిన వ్యక్తి కలలో నవ్వుతూ కనిపిస్తే మీకు రాబోయే రోజుల్లో చాలా సంతోషంగా గడుస్తాయని దాని అర్థం. ఒకవేళ మరణించిన వారు ఏడుస్తూ కనిపించినా చింతించాల్సిన అవసరమే లేదు. మరణించిన వారు మనల్ని పదే పదే గుర్తు చేస్తూ ఉంటున్నారని అర్థం. లేదా వారి గుర్తులు మన మనసులో ఇంకా చెరిగిపోలేదని దాని అర్థం. ఏది ఏమైనా మన పితృదేవతలు ఎప్పుడూ కూడా మన ఉన్నతినే కోరుకుంటారు. మరణించిన తర్వాత కూడా మన మంచి ఏదో, మనకి చెడు ఏదో చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. చూశారు కదండి, మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.